గారు బిఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోడ్స్ పెళ్లి ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ కు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు కడిల్ శ్రీహర్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది ఆడికి వెళ్ళి పల్లారాయశ్వరుడు గారి గురించి పల్లారాయేశ్వరుడు గారు అవినీతి పరుడు పైప్ లైన్ విషయంలో అవినీతి చెప్పేసి పల్ల కడి శేర్ గారు మాట్లాడడం జరిగింది మరి ఇదే కడిష్ణ శ్రీర్ గారిని ఒక విషయం అడిగదలుసుకుంటాం కడిష్ గారు మీరు నిన్నటి వరకు పల్లారాయసెడ్డి గారితో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు పల్లారాయసెడ్డి గారు అవినీతిని మీకు కనిపించలేదా మీరంతా నిజాయితీ పరుడైతే మీరంతా విలువలతో విలువలతో కూడుకున్న రాజకీయాలు మీరు చేసే చేసేవారైతే ఆ రోజు అనేటటువంటి అవినీతిని మీరు ఎందుకు ఎత్తి చూపలేదని మేము అవదలుసుకుందాం అదేవిధంగా మీరు అద్దెకు తీసుకున్నటువంటి కొంతమంది కార్య కాంగ్రెస్ కార్యకర్తలను నిన్న మా మీదకి బీఆర్ఎస్ పార్టీ వారి మీదకి ఉసుగొలిపి వారితో మీరు మాట్లాడడం జరిగింది అధికారంలోకి వచ్చి నాలు నెలలు కాకముందుకే నాలుకలు తెగకొస్తాం వెంబడిస్తాము ఉరికిస్తాము అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు మరి అధికారం నాలుగు అధికారంలోకి వచ్చి నాలు నెలలు కాకముందుకే మీకు అధికార నెత్తికెక్కి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఈ విషయం ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది పేగులు మెడల్ మెడలు కేసుకోవడానికో నాలుకలు కోయడానికో కాదు ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించడానికి కానీ మీరు చేస్తున్నది ఏంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పేగులు అంటున్నాడు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు నాలుకలు కోస్తామని చెప్తున్నారు ఇది వేలేరు మండల ప్రజలందరూ గమనిస్తున్నారు అదేవిధంగా రెడ్డి ఈ మండలానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని కొంతమంది సవాలు విసురుతున్నారు మరి సవాలు విసిరి చర్చకు సిద్ధమా అన్నారు కానీ వాళ్ళు డేటు ప్రకటించలేదు టైం ప్రకటించలేదు మరి ఇదే కడిషన్ శర్ గారిని అడుగుతున్నాం మీ అనుచరులు వస్తారా మీరు వస్తారా వేలేరు అంబేద్కర్ చేస్తాలో మీకు చర్చకు సిద్ధం పల్లారాజు రెడ్డి గారు ఈ మండలానికి ఈ మండలాన్ని ఏర్పాటు చేసింది పల్లారాజు రెడ్డి గారే ఈ మండలానికి అతి చిన్న మండలం ఈ మండలానికి నూట ఎనభై కోట్ల నిధులు ప్రభుత్వ నిధులు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా సాయిపేట క్రాస్ నుంచి వెళ్ళి వేలేరు పోలీస్ స్టేషన్ వరకు ముప్పై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చింది వాస్తవం కాదా కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతున్నారు మరి వారికి తెలుసు మాట్లాడుతున్న తెలో ఒక అర్థం కావట్లేదు ఆర్ ఆర్ అండ్ బి నిధులు ఇవి ఈ రోడ్లు ఈ రోడ్ సంబంధించినవి కానీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఉంది చెప్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఉన్నా ఆర్ అండ్బి నిధులు ఉన్నా తీసుకొచ్చింది పల్లారాయసెడ్డి గారే కదా ఒకవేళ వేరే వాళ్ళు తీసుకొచ్చారు అంటే ఈ రోడ్లు వేరే నాయకుడు అంటే ఇక్కడ రోడ్లు పడునా అదే విధంగా సెంట్రల్ ఐటి వేరే రెడ్డి క్వార్టర్ లో సెంట్రల్ ఐటీ తీసుకొచ్చింది పల్లారాయ్ గారు కదా మూడు గ్రామాలకు తొమ్మిది కోట్లు నిధులు నిధులు తీసుకొచ్చి చెరువులు నింపింది పల్లారాయసెడ్డి గారు కదా నూట నాలుగు కోట్లు పెట్టి ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చి ఎత్తైన ప్రాంతాన్ని సస్యశామణం చేద్దామని చెప్పింది తీసుకొచ్చింది పల్లారాజరెడ్డి గారు కదా ఇదే మరి కడిన శేర్ గారు దేవాదుల సృష్టికర్త అని చెప్పేసి అని తన అనుసలతో చెప్పించుకుంటాడు మా గ్రామాలకి వెళ్ళి మా మండలాలకు వెళ్ళి పైప్ లైన్ వేయింది కానీ ఎత్తైన గ్రామాలకు నీళ్లు తీసుకొచ్చిన సో నీళ్లు తీసుకొచ్చిన సోయి ఆనాడు కడిన శేర్ గారికి ఎందుకు లేదని అడుగుతున్నాం ఇదే కడియం శేర్ గారు కొంతమంది కా కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మూడు వర్గాలు ఉన్నాయి ఒకటేమో ఇంద్రక్క కాంగ్రెస్ ఇంద్రక్క కాంగ్రెస్ రెండోది కడీశ్రీహారి టికెట్ ఇస్తే అలిగిపోయిన కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది తర్వాత మొన్న మొన్న పోయిన కడియం కాంగ్రెస్ వాళ్ళు ఒకటి ఈ మూడు వర్గాలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు పాపం కొత్తగా తిరుగుల కాంగ్రెస్ కరీంశ్రీ గారిని ఏమని అంటే వాళ్ళు కరేన్ గురించి మాట్లాడితే పాపం పెద్ద నాయకుడు అయిపోతానని చాలామంది ఫీల్ అవుతున్నారు దయచేసి మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేటే విజ్ఞప్తి చేస్తున్నాం మీరు అభివృద్ధి మీద మాట్లాడండి పల్లారాయస్ రెడ్డి గారు నూట ఎనభై కోట్ల నిధులు ఈ చిన్న మరలాన్ని తీసుకొచ్చినట్టు మీరు చర్చకు సిద్ధం మేము ఆదివారమే వేలేరు అంబేద్కర్ చౌరస్తాలో చర్చకు వస్తాం మీకు దమ్ముంటే మీ నాయకుడు అనేటువంటి మీరు అద్దెకు తీసుకున్నటువంటి కరీం శ్రీ గారిని తీసుకురండి మీరు అద్దకు తీసుకున్న కరీం శ్రీ మీరు తీసుకురండి అంబేద్కర్ అంబేద్కర్ చేరుస్తారని మేము చర్చకు సిద్ధం లేదంటే స్టేషన్ గన్పూర్ గాంధీ చేరుస్తాయని మేము చర్చకు సిద్ధం ఈ యొక్క మండలానికే కాదు ఈ నియోజకవర్గంలోని చాలా మంది సర్పంచ్లకు ఎంపీటీసీలకు జెడ్పీడీసీలకు ఎంపీపీలకు వారు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి వారి యొక్క అభివృద్ధినికి ప్రోత్సహించిన మాట వాస్తవం కాదా పల్లారాజెడ్డి గురించి మాట్లాడితే మీరు అన్నారు కదా కడన్ గారి గురించి మాట్లాడితే కబర్దార్ అని చెప్పేసి కడీశ్రీహరి కబర్దార్ అనే హక్కు మాకే ఉన్నది ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఒక లక్ష ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు మంది ఓట్లేస్తే మా ఓట్లకు పుట్టిన నాయకుడు కడన్ శ్రీహరి ఆ కడం శ్రీహరి ఆయన అధికార అనే హక్కు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు మాత్రమే ఉన్నది ఎందుకంటే కేసీఆర్ గారు కరీంసీ నిలబెట్టిండు మీరు గెలిపినాయని చెప్తే మేము కనీసార్ కారు గుర్తుకు ఓటేసినాం ఇవాళ మీ కారు గుర్తు మీద కడీసీ గారికి ఓటేసి గెలిపిస్తే ఆయన మీ పార్టీ మీరు అద్దం తీసుకుంటే కిరాయికి వచ్చిండి మీ దగ్గరికి కడీసీఆర్ గారిని మేము అడుగుతున్నాం మీకు మీ అనుచరులతోటి మీరు కిరాయి తీసుకున్న కొంతమంది అనుచరులతో మీరు మాట్లాడిపిస్తున్నారు కదా మహిళలను చూడకుండా మహిళలను చూడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు కదా ఇదేనా మీరు మహిళలకు ఇచ్చే గౌరవం కరీంశ్వర్ గారు మీకంటూ మీకు ఒక బిడ్ ఉన్నది కదా మీ బిడ్డను ఎవరైనా అంటే ఇలా ఇలానే ఉంటుందా మహిళలను గౌరవించే పద్ధతి లేదా నాలుగలు గోస్తారా మీరు పోయండి ఎంతమంది ఎంతమంది నాలుగలు కోస్తారో మేము అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం రమ్మని చెప్పు నువ్వు వస్తావా నీ అనుచరులు వస్తారా రండి నాలుగలు గో నాలుగలు గోసి పోయండి తర్వాత మేము చర్చకి ఇంకెక్కడికైనా చూసుకుందాం ఎంత దూరం అయినా దూరం చూసుకుందాం అదే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మరికొంతమంది మేము చెప్పదలుచుకున్నాం అదే వేదిక ఉన్న మా పార్టీలో గెలిచినటువంటి ఎంపీపీ సమ్మన్న గారు ఉన్నారు సమ్మన్న గారితో మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టేయండి పల్లారాయ్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఈ మండలానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదు పల్ల పల్లారాయస్ రెడ్డి గారు ఆ పాత్ర శూన్యం అని చెప్పేసి సమ్మిరెడ్డి గారితో చెప్పండి ఈ పక్క కూర్చున్న మాజీ జడ్పీ వెంకటేశ్వర్ గారితో చెప్పేయండి కరీంతో వచ్చినటువంటి అనుచరులు ఉన్నారు కదా వారి అనుచరులతో చెప్పేయండి పల్లారాయశ్రెడ్డి గారి పాత్ర ఏం లేదని ఇవాళ ఇందాక కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు దయచేసి కడియం కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఆలోచన చేయండి పల్లారాసుడు గారిని విమర్శిస్తుంటే మీరు పక్కన కూర్చొని ఏ విధంగా సంబరపడుతున్నారని మేము మేము అడగదలుచుకున్నాం ఇదే సంబంధ వేలేరు అంబేద్కర్ అంబేద్కర్ చివరిస్తుల వేలేరుకు కడేష్ గారు వస్తే ఆయన కరోనా టైంలో ఉల్లిగడ్డలు పచ్చి కనుప కలగడానికి కరోనా టైంలో ఇక్కడికి వచ్చిండు నాకు తెలవకుండా మా మండలానికి ఏ విధంగా వస్తావు కడిల్ శ్రేఖర్ అని చెప్పి కడీసర్ మాట కడిల్ గారు గారి తిట్ట మాట వాస్తవం కాదా ఇదే పల్లారాయసీని అవినీతి పరడం అంటే ఎంపీ కమిరెడ్డి గారు ఏ విధంగా చూసుకుంటూ కూర్చుంటారు అని అడుగుతున్నాం ఈ పక్కన కూర్చున్న కీర్తి వెంకటేశ్వర్ గారు విద్య పల్లారాశ్వరి గారి ఏమే ఏమో అభివృద్ధి చేసిండో మరి ఇంత అభివృద్ధి జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇందులా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతుంటే మరి కడియం కాంగ్రెస్ బ్యాచ్ ఎందుకు మౌనంగా ఉన్నదని మేము అడగదలుచుకున్నాం కాబట్టి మీరు పల్లారాజు గారిని మీరు రాజకీయ పెద్ద నాయకుని విమర్శిస్తే పెద్ద లీడర్ రైతులు అయిపోతామని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు దయచేసి నిన్న ప్రెస్ మీట్ మా ప్రెస్ మీట్ లో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా నిధులు ఏ నిధులు ఎవరు ఎక్కడి నుంచి వచ్చినాయని తెలుసుకొని సబ్జెక్ట్ తెలుసుకొని మీరు చర్చకు రండి మీరు నాలుగరు వస్తామంటే చర్చకు తప్పుదో పడతాయి కావచ్చు ప్రజలు గమనిస్తున్నారు రేపు భవిష్యత్తు ఉన్నది మీరు రోడ్ ఎత్తాం అనుకుంటున్నారు నాలుగరు వస్తే ఓట్లేయరు దయచేసి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోమని నేను కోరుతున్నాను ఇదే ఆదివారం రోజు వేలేరు అంబేద్కర్ చివరాసలో పల్లారాయణ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి చర్చకు మీ సిద్ధం మీకు దమ్ముండే అంటే కడియం కాంగ్రెస్ కడియం కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా ఇంద్రక కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా మధ్యలో అమిగిపోయిన కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా ఎవరైనా రండి మీ చర్చకు సిద్ధం మా పల్లారాయ్ రెడ్డి గారిని కానీ మా తాటకొండ రాజన్న గారు కానీ మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ఎవరైనా ఊకుంటే మీ తాటా సుల్లో పెట్ట బెదిరింపులకు భయపడేది లేదు మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము కూడా పోరాటం చేస్తాం ఉద్యమం చేస్తాం అన్ని రకాలుగా ప్రత్యేక అన్ని రకాలుగా మేము ప్రత్యక్ష ఉద్యమాల్లో ఉండి ఖచ్చితంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ దయచేసి పల్లారాయణ రెడ్డి గారి గురించి ఒక్క మాట అన్న మీకు మరొకసారి చెప్తున్నాం మీకు దమ్ము ధైర్యం ఉండేది అంటే కడియం కాంగ్రెస్ బ్యాచ్ నుంచి వచ్చి ఎంపీపీ గారా ఇంకో మాజీ జెడ్ పినిస్టులా ఎవరైనా పర్లేదు వచ్చి రెడ్డి గారు అభివృద్ధి చేయలేదని ఒక్క ఒక మాట ఇక్కడ చెప్పానండి మేము దేనికంటే సిద్ధంగా ఉంటాం చివరిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను అయ్యా కడియం శ్రీఆర్ గారు మేము ఓట్లేసిన మా ఓట్లకు పుట్టిన ఎమ్మెల్యే నువ్వు బిఆర్ఎస్ పార్టీలో బిఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి నువ్వు కాంగ్రెస్ పార్టీలో వేను నిన్ను కబర్దార్ అనాలన్నా నువ్వు రాజీనామా చేయి అనాలన్నా అధిక అనే హక్కు మాకు మాత్రమే ఉన్నది మరి కాంగ్రెస్ పార్టీలు ఎందుకు ఉలిక్కి పడుతున్నారో మాకు అర్థం కావట్లేదు మా నాయకులు కదా నువ్వు మేము ఓట్లేస్తే గెలిచిన నాయకులు కదా నిన్ను మిమ్మల్ని అడిగే హక్కు మాకే ఉన్నది కదా మరి నువ్వెందుకు నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు నువ్వు నీ దగ్గర సభ్యత్తు తీసుకున్న వాళ్ళు ఎందుకు మరి రెస్పాండ్ అవుతున్నారో అర్థం కావట్లేదు దయచేసి కరీంశారు గారు మీరు విలువలు విలువలు అని చెప్తున్నారు కదా మీ వల్ల ఎంతమంది ఆగమవుతున్నారో ఈ నియోజకవర్గంలో ఎంతమంది నష్టపోయారో అది మాకు తెలుసు ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను మీ బిడ్డ అయినటువంటి మహమ్మద్ కావ్య నజీర్ గారి గెలుపు కొరకు తాటకొండ రాజయ్య మాదిగను రాజకీయ జీవితాన్ని నాశనం చేసినావు ఆరు రమేష్ మాదిగారి జీవితాన్ని నాశనం చేసినావు అదేవిధంగా ఇందిరక్క గారిని నాశనం చేసినావు దొమ్మటి సాంబయ్య గారి జీవితాన్ని నాశనం చేసినావు నీ యొక్క బిడ్డ గురించి తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళ నియోజకవర్గం నిన్ను మోస్తాంది ఇప్పుడు కూడా నీ నిన్ను నీ తర్వాత నీ బిడ్డను పోయాలా ఇంకేం ఆస బిడ్డ బతకద్దా ఇక్కడ కాబట్టి దళిత బిడ్డలందరూ రాజకీయ జీవితాన్ని ప్రణంగా పెట్టు అదే విధంగా నీ గ్యాంగ్ చేసుకుని పోవడం వల్ల పాపం ఇందుర ఇందు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వారి యొక్క రాజకీయ అవకాశాలు కూడా తొక్కేసిన నేను ఇంతమంది జీవితాలను బలి తీసుకున్నావు కాబట్టి ఇదే ఇదే మొన్న సోడ్చిపెళ్లి ఫంక్షన్ అన్నావు కదా సోడ్చిపెళ్లి గడ్డని తీసుకొని మాట్లాడుతున్నావు కదా అదే గడ్డ మీద నీ రాజకీయ జీవితానికి సంతాప సభ కూడా మేము పెడతామని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అంతకు ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను